సెంటినరీ కాలనీ C2 200 క్వార్టర్స్లో శుక్రవారం మధ్యాహ్నం కోట చిరంజీవి అనే యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. న్యూ మారేడుపాక పోతన కాలనీకి చెందిన చిరంజీవి అనే మీ సేవా నిర్వాహకుడు సెంటినరీ కాలనీలోని ఐకేపీ కార్యాలయానికి రాగా ఆ కార్యాలయానికి వచ్చిన ముగ్గురు దుండగులు ఇనుపరాడ్ కత్తితో దాడి చేయగా చిరంజీవి అక్కడికక్కడే మృతి చెందాడు. కాగా నిందితులు రామగిరి పోలీస్ స్టేషన్లో లొంగిపోయినట్లు సమాచారం. హత్యకు గల కారణాలు తెలియాల్సి ఉంది.
ఈరోజు పోతన కాలనీకి చెందిన మీ సేవ ఆపరేటర్ చిరంజీవి అనే వ్యక్తి ఈ సెంటనరీ కాలనీస్ లోపల సెర్ప్ ఆఫీస్ లోపల దగ్గర జరిగిన గొడవలో హత్య చేయబడ్డాడు. ఆయనకు సంబంధించిన వివరాలు ఏంటంటే, ఈ సంధ్యారాణి ఆ సెర్ప్ ఆఫీస్ లోపల పనిచేస్తుంది. ఈ సంధ్యారాణికును చిరంజీవికి మధ్య ఉన్న వ్యక్తిగత గొడవల వల్ల సంధ్యారాణి తన భర్త, అన్న మరియు వాళ్ళ తండ్రి, వాళ్ళ బావలతోటి కలిసి ఆ చిరంజీవితో కొట్టి చంపినట్టుగా ప్రాథమిక సమాచారం ఉంది. దీని మీద చిరంజీవికి సంబంధించిన బంధువుల దగ్గర నుండి ఫిర్యాదు తీసుకొని కేసు నమోదు చేసుకొని విచారణ చేస్తూ ఉన్నాం. ఇది పూర్తిగా వ్యక్తిగతమైనటువంటి గొడవల వల్ల జరిగిన సంఘటన. దీని మీద పూర్తి స్థాయిలో పరిశోధన చేసి నిందితులను ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి కోర్టులో. రామగిరిలో ఈ మధ్యలో జరిగిన సంఘటనలు అన్నీ కూడా వ్యక్తిగతమైనటువంటి సమస్యలు. రెండు ఇన్సిడెంట్లు కూడా దురదృష్టకరమైనటువంటి సంఘటనలు. రెండు కూడా కుటుంబ సంబంధాలకు, వ్యక్తిగత సంబంధాలకు సంబంధించినటువంటి సంఘటనల వల్ల ఈ స్థాయికి జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మేము సమాజంలో ఉన్నటువంటి అందరినీ కోరేది ఏంటంటే, ఎవరైనప్పటికీ కూడా వ్యక్తిగతమైనటువంటి సంబంధాలు, కుటుంబ సంబంధాలు పూర్తి స్థాయిలో చెడిపోకుండా చూసుకోవడం, వ్యక్తిగతమైనటువంటి విషయాలు ఏదైనా ఉంటే ఆవేశానికి లోను కాకుండా, భావోద్వేగాలకు లోను కాకుండా వాళ్ళకి సంబంధించిన పెద్ద మనుషులతో కానీ, లేదంటే మా దగ్గరకు వచ్చినా మేము పూర్తి స్థాయిలో కౌన్సిలింగ్ ఇచ్చి వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తాం తప్ప ఈ వ్యక్తిగత సంబంధాల వల్ల ఈ స్థాయి దాకా వెళ్ళొద్దని చెప్పి మేము మనవి చేస్తాం.